2024 ఎన్నికల ఓటమి తర్వాత ఇండియా కూటమి సభ్యులు, అందులో ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సభ్యులు వీళ్ళందరూ మాట్లాడింది ఏంటి? ఈవీఎంల మ్యానిపులేషన్ అనేది జరిగింది ఐదని చెప్పి పెద్ద ఎత్తున ఆనాడు మాట్లాడటం జరిగింది. రాహుల్ గాంధీ గారు స్వయంగా అమెరికా వెళ్ళి మాట్లాడారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తప్పితే, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షర్మిల గారు ఈవీఎంలు మ్యానిపులేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ గెలిచింది ఐదు అని చెప్పి మాట్లాడుతుంటే, షర్మిల గారు ఇండియా కూటమిలో ఉండి కాంగ్రెస్ పార్టీ మెయిన్ కదా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చింది. ఎట్లా గెలుస్తారు ఈవీఎంలో, ఆయన గెలిచినప్పుడు కూడా ఇదేనా అది ఇది అని చెప్పి మాట్లాడారు షర్మిల గారు. ఇక్కడే అర్థమవుతుంది ఆమె కాంగ్రెస్ పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు గారి బీ టీం లాగే మాట్లాడుతుంది ఐదని. దానికి ఎగ్జాంపుల్స్ ఇంకా రెండు ఉన్నాయి అదనంగా. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ విధానాలు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాల్లో కీలక భాగస్వామిగా ఉండటం, కాంగ్రెస్ పార్టీ దాంట్లో వాళ్ళ ఏదైతే వాళ్ళ వాళ్ళ విధానాలే ఫాలో అవుతుంటే దేశవ్యాప్తంగా హర్యానా ఎన్నికల ఓటమి తర్వాత షర్మిల గారు ఎందుకు స్పందించలేదు? Because Haryana ఎన్నికల్లో అయితే పెద్ద ఎత్తున అన్ని సర్వేలు ఎస్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్పారు. ఎట్లా 9 దాకా ఉన్నదాన్ని ఎట్లా తిరిగి మనకు అక్కడ బీజేపీ వచ్చిందనే దాని మీద షర్మిల గారు స్పందించారా? స్పందించరా. ఆమె కానీ అక్కడ కానీ స్పందిస్తే ఈవీఎంలు ఎట్లా ఇది అని చెప్పి బీజేపీకి యాంటీగా కానీ లేకపోతే ఎన్డీఏ కూటమికి యాంటీగా కానీ ఉంటే ఇక చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందే. ప్రజల్లో ఈ సందేహాలు ఏమన్నా వస్తాయనే, నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అనేది ఇట్లా జరిగింది కదమ్మా ఇదని అడుగుతారనే. తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్లో అయితే 99% ఛార్జింగ్ ఉంది, ఇంకా లెక్కేసిన తర్వాత కూడా ఇదేంది అది ఈవీఎం బాక్స్ చూస్తుంటే ఇది కూడా మ్యానిపులేషన్ అయ్యిందని చెప్పి ఒక సినిమా నటి వల్ల హస్బెండ్ పోటీ చేసిన చోట ఆమె మాట్లాడటం జరిగింది. ఇప్పుడు షర్మిల గారు మహారాష్ట్ర ఎన్నికల దానిపైన ఏమైనా స్పందించారా? అందరూ అక్కడ కాంగ్రెస్ నాయకులు అదే అంటా ఉన్నారు, ఇది ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది, ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది ఐదని. దాని మీద ఏమైనా స్పందించారా? దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనుకున్న చోట ప్రతి చోట ఓటమితోనే వస్తూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందని ఏమన్నా స్పందిస్తున్నారా? లేదు. ఆమె ఏకైక టార్గెట్ ఈ దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవాలని, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారిని చేయాలని ఆ కలలు అయితే ఆమెకు లేవు. పక్కనున్న వాళ్ళని ఏళ్ళ వాళ్ళని ఆమె టార్గెట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. అటువంటి ఓడించాలనే ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఎంత మందితో అయినా, ఎలాంటి వ్యక్తిత్వం అయినా కానీ, ఎలాంటి వాళ్ళతోనైనా రాజకీయంగా కలిసేస్తాయి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి సీక్రెసీ కానీ, ఆయన ఏదైనా ఉన్న విషయాలు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అగాధాలు కూడా పక్కన వాళ్ళకి ఏదైతే మీడియా వాళ్ళకి తెలియజేస్తూ ఉంటుంది. నేను షర్మిల గారి పార్టీ గురించి నేను ఇక్కడ మాట్లాడట్లేదు. Because ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అందరూ స్పందిస్తున్నప్పుడు ఏమెందుకు స్పందించట్లేదు? ఏమొక పార్టీలో సభ్యురాలు కానట్టుగానే ఇంకా బిహేవ్ చేస్తూ ఉంది. ఇక్కడ పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు ఉన్నన్నాళ్ళు కనీసం కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు 1.3 ఎంత ఉంది, అది చాలా తక్కువ పర్సెంట్.
కనీసం అది 2కో 3కో తీసుకెళ్లాలనే ప్లానింగ్ అనేది ఆమెకు లేదు. కేవలం మీడియా సమావేశాలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికే పెడుతుంది. విజయవాడ వరదల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఈ కూటమి ఫెయిల్ అయితే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ప్రెస్ మీట్లు పెడుతుంది. ఇది వరదల్లో ఇట్లా అది ఇదని మీరేం చేశారు అన్నట్టుగా, బుడమేరు అది ఇది అని చెప్పి ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిప్పడానికి పనికి వస్తుంది షర్మిల గారు. లడ్డు ఇష్యూ ఇటు తిప్పడానికి పనికి వస్తారు. ప్రతి సందర్భంలో సోషల్ మీడియా ఇష్యూస్, అక్రమంగా అరెస్టులు అవుతున్నారు, సామాన్యులు ఇబ్బంది పడుతున్నారమ్మా అది ఇది అంటే ఎవరు ఒకరిద్దరు తప్పు చేశారని చెప్పి వాళ్ళని కాదు అందరినీ మోకలు ఐదని చెప్పి అందరిని టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఏ ఒక్కరు మాట్లాడినా ఆమె దృష్టిలో ఈరోజు వాళ్ళు శత్రువులు, ఆమె దృష్టిలో వాళ్ళు ఈరోజు సైతాన్లు అనేటట్టు దెయ్యాలుగా మాట్లాడుతున్నారంటే ఆమె వ్యక్తిత్వం ఎంతలా గతం కంటే భిన్నంగా మారిపోయిందో ఆలోచించాలి మనం ఇక్కడ. ఆమె వ్యక్తిత్వం అంటే I mean ఎట్లా అంటే రాజకీయ నిర్ణయాలు, ఆ కోపం, ఆ పగ అసలు ఎలా ఆమెకు ఎంత వస్తుందో అర్థం కావట్లేదు. నాడు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ క్యాడర్ మీరు ఆలోచించండి ఐదని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇట్లాంటివి చేస్తుంటే ఎందుకు పెట్టుకుంటారు? మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారితో ఏదైనా పంచాయతీ ఉంటే మీరు నాలుగు గోడల మధ్య చూసుకోవాలి. ఏమన్నంటే ఆయన నమ్ముకున్న జనాలందరినీ దెబ్బ కొట్టి రాజశేఖర రెడ్డి గారి అభిమానులేగా మేము మమ్మల్ని అందరిని దెబ్బ కొడుతుంటారు. ఇంకా మీ వెనకాల నాకు తెలిసి జన్మలో 10 మంది కూడా రారు. మీకు ఆ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మీకు అవసరమైన చోట 4 ప్రెస్ మీట్లు పెట్టిస్తారు అంతే. అంతకు మించి మీరు రాజకీయంగా సాధించేది ఏమీ ఉండదు. బహుశా షర్మిల గారు కాంగ్రెస్ నిర్ణయాల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారి ఎజెండా ఇక్కడ మేజర్గా అమలు చేస్తుందంటే ఏ ఉదాహరణ. ప్రతి అంశంలో షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి అంశాలను వాడుకుంటారు. షర్మిల గారు అనలేదా 14 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు అప్పు అని? మరి ఈరోజు 6,46,000 కోట్ల అప్పు ఉంది. దీని మీద ఏమైనా స్పందించారా? 33,000 మంది అమ్మాయిలు తప్పారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఈరోజు ఎంతమంది అమ్మాయిలు తప్పారు? షర్మిల గారు స్పందించారా? ముచ్చుమర్రి బాలిక ఘటన ఇంతవరకు శవం దొరకలేదు, అమ్మాయి మృతదేహం ఏమన్నా స్పందించారా? పుట్టసాయి విషయం ఏమైనా స్పందించారా? లేకపోతే ఇన్ని అత్యాచార ఘటనలు జరుగుతున్నాయి స్పందించారా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఉపయోగపడాలి, ఏదైతే వ్యతిరేకించాలి అనే దాని మీద తప్పితే దృష్టి ఇంకా దేంట్లో లేదనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంటే చాలా అనుకో. అదే సిద్ధ సభలకు 600-700 కోట్లు ఖర్చు పెట్టారని షర్మిల గారు అన్నారు. స్వయంగా అసెంబ్లీలో చెప్పారు, బస్సులు సొంత పార్టీ డబ్బులు పెట్టి వాడుకుంది ఐదని. మీరు దాని మీద ఏమైనా స్పందించారా? దాని మీద స్పందించలేదు. రంగులు అన్నారు, దాని మీద ఏమైనా స్పందించారా? ఏ విషయమైనా తీసుకోండి, షర్మిల గారు ఓన్లీ టార్గెట్ ఫర్ జగన్ అంతే. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం తప్పితే ఇంకోటి ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు మంచి చేయడానికి వచ్చారంటే ఇవన్నీ ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీ ఎజెండాను ఆమె మోయట్లేదు. ఈరోజు ఆమె సొంత ఎజెండా వస్తుందంటే ఈ సినారియాని గమనించాలి. ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీకి ఇంకా మద్దతు ఇవ్వాలనుకునే వాళ్ళు అసలు ఇవ్వద్దు, ఆ 1% కూడా ఇవ్వద్దు. ఆమె మిమ్మల్ని నాశనం చేయడానికి వచ్చింది, మీ కెరియర్ని దెబ్బతీయడానికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా నిల్చుండే వాళ్ళు కూడా నిజంగా ఆలోచించాలి. షర్మిల గారు ఇది ఒక కుట్ర పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆమె షాక్ ఇస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎజెండాను మోయట్లేదు ఆమె. మీరు దయచేసి గమనించాలి ఇది అందరూ అయితే వాస్తవానికి.